రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించి బకాయి వేతనాలు చెల్లించాలని ఈ ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి వాలంటీర్లు డిమాండ్ చేస్తూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో చింతూరు ఐటీడీఏ ముందు 3 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో 5,000 రూపాయలు వేతనం ఇచ్చి మిమ్మల్ని శ్రమ దోపిడీ చేసింది. మేము అధికారంలోకి రాగానే మీకు వేతనాలు పెంచుతాం, గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇస్తాము, అదేవిధంగా మిమ్మల్ని కొనసాగిస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా స్వయాన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారే హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ నేటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తవుతున్నా కానీ ఇప్పటి వరకు వాలంటీర్ల గురించి స్పష్టత ఏమి ఇవ్వనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అనేక క్యాబినెట్ మీటింగ్లు జరిగినా కానీ ఈరోజు వాలంటీర్ల గురించి చర్చ చేయడం లేదు. కానీ లేకపోతే ఎమ్మెల్సీలు కానీ అడిగినటువంటి సందర్భంలో గత ప్రభుత్వం 2023లోనే వాళ్ళు రెన్యువల్ చేయలేదు, దానివల్ల ఈరోజు వాలంటీర్ వ్యవస్థ లేదు, అందుకని మేము కొనసాగించడం వీలు కాదని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కానీ చెప్పడం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళు రెన్యువల్ చేయకపోతే ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి హామీ ఎందుకు ఇచ్చారని చెప్పి ఈరోజు సిఐటియుగా మేము అడుగుతా ఉన్నాం. ఈ ఏజెన్సీ ప్రాంతంలో దాదాపు 99% మంది గిరిజన యువతి యువకులు కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఉన్నత చదువులు చదివినప్పటికీ అతి తక్కువ వేతనాలతోటి ఈరోజు వాలంటీర్ వ్యవస్థలో కొనసాగుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వకుండా ఉన్నటువంటి చిన్న ఉపాధిని కూడా ఈరోజు ప్రభుత్వం దూరం చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ల గురించి చర్చించి వచ్చే నెల జనవరి 2వ తారీఖున కేబినెట్ మీటింగ్ పెడుతున్నాం అన్నట్టుగా ప్రభుత్వం చెప్పింది. ఈ కేబినెట్ మీటింగ్లోనైనా వాలంటీర్ల గురించి చర్చించి వాళ్ళని కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం అనేది జరుగుతూ ఉంది. నా పేరు వెంకట్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, రంపచోడవరం.
మండలం వాలంటీర్ని. మా వాలంటీర్ వ్యవస్థ మీద ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుందో తెలియట్లేదు. మేము 5,000కైనా 5,000కి చేస్తున్నామంటే మన రాష్ట్రంలో ఎంత నిరుద్యోగం ఉందో అర్థమవుతుంది. 5,000కు కూడా మేము ఏదో ఒక విధంగా ఇళ్ళను గడపడం ఏదో ఒకటి చేసాము. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చారు, మేమే 10,000 ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని. ఆ ప్రభుత్వం అంతటా తానే చెప్పి ఈ రోజు మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశారు. కాబట్టి ప్రభుత్వం ఎట్లాగైనా మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని, ఉద్యోగ భద్రత కల్పించి 10,000 ఇప్పించాలనేసి మేమందరం తెలియచేయడానికి కొరకు ఈ దీక్షకు, ఈ రీలే దీక్షకు కూర్చోవడం అయితే జరిగినది.